నమస్తే, నేను ప్రియా. Welcome to AGN News Armoor.
ఈరోజు మామిడిపల్లి గ్రామంలో 130 అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి సందర్భంగా వారికి మా యొక్క అభినందనలు, అదేవిధంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మామిడిపల్లి ఇక్కడికి వచ్చినటువంటి పుర ప్రముఖులందరికీ కూడా మా దళిత సంఘాల తరపున వారందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కృషి, పట్టుదల, అకుంఠిత దీక్షతో ఈరోజు మన భారతదేశానికి సమున్నతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా మన దేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి ఒక గొప్ప ప్రజ్ఞాశీలి, ప్రతిభావంతుడు, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతిని ఈరోజు మన గ్రామంలో జరుపుకోవడం మనందరికీ ఎంతో ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు ప్రతి వ్యవస్థ, అన్ని వ్యవస్థల్లో కూడా భారత రాజ్యాంగం యొక్క కృషి పట్టుదల వల్లనే అది ఈరోజు సాధ్యమవుతుంది. ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఈరోజు తలెత్తుకొని సగర్వంగా తిరగలుగుతున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కానీ కొంతమంది అంబేద్కర్ పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారు తప్ప సామాన్య దళిత వ్యక్తులకు, దళిత సమాజానికి సరైనటువంటి న్యాయం చేకూర్చలేరు. కేవలం ఓట్ల కోసమే అంబేద్కర్ నినాదాన్ని ఎత్తుకుంటారు కానీ సరైనటువంటి దిశలో న్యాయం చేయలేకపోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను నాయకులకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక మీదటైనా అంబేద్కర్ నినాదం ఒకటే కాదు, ఆ ఆచరణలు సాధ్యం చేయాలని చెప్పి నేను మా దళిత సంఘాల తరపున నేను వేడుకలు తెలుపుతున్నాను. వల్లనే ఈ రోజు మనమందరం ఖద్దరు ధరించాము. ఈ రోజు అన్ని వ్యవస్థల్లో మనమందరం ముందుకెళ్తున్నాం. ప్రతి ఒక్క జాతి ఈ రోజు కొంతమంది అంటారైతే ఇది అంబేద్కర్ అంటే కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే చేసిండు, రిజర్వేషన్స్ వాళ్ళకే కల్పించండి అని అంటారు. అది ఎంత మాత్రం తప్పు. ఈ రోజు మీరు చూసుకున్నట్టయితే రిజర్వేషన్ ఫలాలు ఎక్కువగా అందుతున్నాయి బీసీలు, మైనార్టీలకే. మాకంటే ఎక్కువ ఎస్సీ ఎస్టీల కంటే ఎక్కువ బీసీలకు అందుతున్నాయి. కానీ బీసీలు ఏ ఒక్కరు కూడా దాన్ని గుర్తించరు. ఈ రోజు 29% రిజర్వేషన్లు అందుతున్నాయి కానీ మాకేం రాలేదని చెప్పేసి అంటుంటారు. ఇది తప్పు. మీరు బహుజన మేధావులందరూ కూడా దీన్ని గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే 29% రిజర్వేషన్ తీసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ 42% చేస్తా అని చెప్పేసి ఆల్రెడీ మొన్న బిల్లు పాస్ చేసింది. అంటే ఇన్ని రిజర్వేషన్లు తీసుకొని కూడా దళిత అంబేద్కర్ గారు వాళ్ళకే చేసిండు, మాకేం చేయలేడు అనడం అయితే ఇది కరెక్ట్ కాదు. దీన్ని గుర్తించాల్సిందిగా మీ అందరికీ నేను సవినయంగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని మనం అందరం నిర్వహించుకోవడం మనందరికీ ఇది చాలా గొప్పది. కాబట్టి మన ఈ అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధనల కోసం మనం ప్రతినిత్యం అనునిత్యం కూడా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు రాజ్యాంగాన్ని కూలదోసేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మనువాదాన్ని తీసుకురావాలని అనుకుంటున్నారు. సో దాన్ని నిర్మూలించకపోతే మన జాతి మళ్ళీ మళ్ళీ 100 సంవత్సరాలు వెనక్కి వెళ్తుంది. మనం ఇంకా అధపాతాళంలోకి తొక్కబడతాం. కేవలం ఎస్సీ ఎస్టీలు కాదు, ఇక్కడ బీసీలు కూడా తొక్కబడతారు. ఈ విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి దళిత సంఘాల పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుసు. ఆ స్థాయికి ఎందుకు ఎదిగాడు అనే విషయాన్ని ఒక్కసారి మనం పరిశీలన చేస్తే, ఎవ్వడు చెప్పిండురా, ఎవ్వడు చెప్పిండురా మేము తక్కువ జాతోళ్ళని, యాడా రాసిందిరా మీరెక్కువ జాతోళ్ళని. నిన్ను నన్ను గన్న తల్లి భారతమ్మ ఒక్కటే, నువ్వు నేను ఉంటున్న భరత భూమి ఒక్కటే. అయినా నీకు నాకు మధ్య కులం అడ్డుగోడలేందిరా? కులమన ఈ రక్కసిని సృష్టించిన గాడిది ఎవ్వడురా, ఎవ్వడు చెప్పిండురా నేను తక్కువ జాతోళ్ళని, యాడా రాసిందిరా మీరెక్కువ జాతోళ్ళని అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దాదాపు రోడ్డు కింద ఆ లైట్ కింద చదువుకున్నాడు. స్కూల్లో అందరితో విద్యార్థులు కాకుండా నీళ్లు తాగాలన్నా అక్కడ చెప్పురాసి మీదికేసి నీళ్లు వస్తే నీళ్లు తాగినటువంటి పరిస్థితి. మంచి మేధావి అయినప్పటికీ కూడా ఆయనకు అనేక రకాలైనటువంటి అవమానాలు జరిగినాయి. ఆ కసితోని ఈ దేశంలో దళితులకు చాలా ఒక రకమైనటువంటి ప్రత్యేకమైన వివక్షత కలుగుతుంది కాబట్టి ఏం చేస్తే బాగుంటుందని చెప్పి బాగా ఆలోచించిండు. బరోడా మహారాజు యొక్క ప్రోద్బలంతో ఆయన హయ్యర్ ఉన్నత ఎడ్యుకేషన్ కోసం అనేక రకాలైనటువంటి కష్టపడి చదివిండు, చరిత్రను పరిశీలించిండు. ఒక్కసారి భారతదేశంని పరిశీలిస్తా ఉంటే ప్రాచీన భారతదేశంలో 6732 కులాలు ఉన్నాయని చెప్పి చరిత్రకారులు చెప్తా ఉన్నారు. ఎన్ని? 6732 కులాలు. అదేవిధంగా ఆధునిక భారతదేశంలో 6000 కులాలు, 3000 కులాలు, 25,000 ఉపకులాలు ఉన్నాయి. ఇప్పటికీ మనుషుల మధ్య కులం పేరుతో ఒక విభజన రేఖ ఉన్నది. అందరము భారతీయులమే. 1947 నాడు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆ స్వతంత్రం కోసం కూడా అనేక మంది పెద్ద ఎత్తున ఆందోళన చేసిన చరిత్ర మనందరికీ తెలిసే.
ఎవడు వాడు, ఎచ్చటి వాడు, ఇటు వచ్చిన తెల్లవాడు, తగిన శాస్తి చేయరా, తరిమి తరిమి కొట్టరా అని చెప్పి అనేక మంది విద్యార్థులు, యువకులు, మేధావులు ఈ దేశం స్వతంత్రం కావాలని చెప్పి కొట్లాడిన తర్వాత 47 నాడు స్వతంత్రం వచ్చింది. 50 నాడు రాజ్యాంగాన్ని అమలు చేసుకున్నాం. ఈ రాజ్యాంగంలో లౌకిక రాజ్యం అని చెప్పి రాసుకున్నాడు. ఆ రోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఇది లౌకిక రాజ్యం అని అందులో రాశారు. లౌకిక రాజ్యం అంటే ఈ దేశంలో అన్ని